పగయ కలిగెనేని పామున్న ఇంటిలోన ఉన్న ఎట్లునుగాక ఊరడిల్లి ఉండును ఎట్లు చిత్తము ఒక మాటు కావున వలవదు అధిక దీర్ఘ వైరవృత్తి. పగ ఏర్పడితే పామున్న ఇంట్లో కాపురమున్నట్లు ఎప్పుడూ భయం భయంగా ఆందోళనతోనే ఉండాలి, కానీ క్షణమాత్రం కూడా నిమ్మలంగా ఉండలేరు. కాబట్టి పగ కలిగి ఉండటం మంచిది కాదు. ధర్మరాజు తమతో కౌరవులకు ఉన్న శత్రుత్వాన్ని దృష్టిలో పెట్టుకొని అది సమసిపోయి అందరూ శాంతంగా ఉండేటట్లుగా చూడవలసిందిగా చెబుతూ కృష్ణుడితో అన్న మాటలు ఇవి. శత్రుత్వం శాంతి విఘాతుకం, దాన్ని అధిగమిస్తేనే శాంతి సుఖాలు. కాబట్టి పగ తగదు అని తెలుసుకోవడమే మంచిది. పై పద్యం ఉద్యోగ పర్వంలో తిక్కన వ్రాసిన మూడవ ఆశ్వాసంలోనిది కాగా, శాంతి పర్వంలోని మూడవ ఆశ్వాసంలో పగ గురించిన తిక్కన పద్యం ఇది. పగయు కల్గెనేని పాయునే గూఢమై మ్రానునన్ అగ్నియున్న మాట్కినన్ ఉండున్ కాననమ్మి బేల కాలాంతరంబునన్ అయిన చెడును సంధియంబువలదు. వైరం, శత్రుత్వం కలిగిన తర్వాత అది ఒక పట్టాన పోనే పోదు. చెట్టులో దాగి ఉన్న అగ్నిలాగా అది మనసులో గూడు కట్టుకొనే ఉంటుంది. కాబట్టి పగ ముగిసిపోయిందని నమ్మినవాడు కాలాంతరంలో ఎప్పటికైనా చెడిపోతాడు. ఒకసారి పగ కలిగిందంటే, రగిలిందంటే సాధారణంగా పోనే పోదు. మనిషి మనసులో ఏదో ఒక మూల దాగే ఉంటుంది. అది ముగిసిపోయిందని నమ్మిన వెర్రివాడు మాత్రం చివరకు ఆపదల పాలు అవుతాడు, అందులో సందేహమే లేదు అని భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. పగ ఎప్పుడు ప్రతీకారాన్నే కోరుకుంటుంది. కాబట్టి అది ఎన్నటికీ ముగిసిపోదు. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలని సూచన.